హాయ్, హలో, నమస్తే. ఈరోజు తాజ్ మహల్ గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. తాజ్ మహల్ ఈ పేరు వినగానే ఒక ప్రేమికుడి మధురమైన స్వప్నం గుర్తొస్తుంది కదూ. మొఘల్ బాద్షా షాజహాన్ తన భార్య ముంతాజ్ బేగం స్మృతికి చిహ్నంగా నిర్మించిన ఈ కట్టడం ప్రపంచ 7 వింతల్లో ఒకటి. 33 మంది ప్రసిద్ధ శిల్పులు, కొన్ని వందల మంది కూలీలు 20 ఏళ్లు రాత్రింబవళ్లు కష్టపడి నిర్మించిన పాలరాతి కట్టడం ఓ ఆర్కిటెక్చర్ అద్భుతం. ఆగ్రాలో యమునా నదీ తీరాన వెలిసిన ఈ కట్టడం శతాబ్దాలు గడిచినా ధవళకాంతితో మెరిసిపోతోంది. తాజ్ మహల్ నిర్మించి వందల ఏళ్లు పూర్తయినా కూడా దాని రాజసం ఏమాత్రం చెక్కు చెదరలేదు. అయితే తాజ్ మహల్ మధ్యన ఉన్న గోపురంపై ఏర్పాటు చేసిన ఒక బంగారు స్తూపం తాజ్ అందాన్ని మరింత ద్విగుణీకృతం చేసేదట. ఇప్పటికీ ఆ గోపురంపై ఒక స్తూపం కనిపిస్తున్నా అది అసలైనది కాదు అంటున్నారు చరిత్రకారులు. ఇంతకీ తాజ్ మహల్ గోపురంపై కిరీటంలా ధగధగా మెరిసిపోయే ఆ స్తూపం ఏమైనట్టు? దాని స్థానంలో బంగారు పూత పూసిన రాగి స్తూపం ఎలా వచ్చింది? భార్య స్మృతికి చిహ్నంగా నిర్మించిన తాజ్ మహల్ని అందంగా తీర్చిదిద్దడానికి షాజహాన్ చాలా కష్టపడ్డాడు. ఇందులో భాగంగానే వివిధ దేశాల నుంచి శిల్పుల్ని రప్పించాడు. వాస్తుశాస్త్ర నిపుణుల పర్యవేక్షణలో ఎక్కడా రాజీ పడకుండా నిర్మాణాన్ని చేపట్టాడు. పచ్చలు, పుష్యరాగాలు, కెంపులు, రవ్వలు ఇలా ఒకటేంటి ప్రపంచం నలుమూలల నుంచి విలువైన మేలిమి వస్తువుల్ని సమకూర్చి తాజ్ మహల్లో పొదిగించాడు. షాజహాన్ కాలం నాటి చరిత్రకారుడు అబ్దుల్ హమీద్ లాహోరీ ప్రకారం తాజ్ మహల్ నిర్మాణానికి అప్పట్లో అయిన ఖర్చు 50 లక్షల రూపాయలు. అయితే కొంతమంది చరిత్రకారులు మాత్రం అది కేవలం కూలీలకిచ్చిన వేతనం మాత్రమే అని చెబుతారు. ఆగ్రాలో దొరికిన కొన్ని పత్రాల ప్రకారం అయితే తాజ్ మహల్ నిర్మాణానికి ఆ రోజుల్లోనే 4 కోట్ల రూపాయలు ఖర్చయిందట. ఆ మొత్తాన్ని సమకూర్చడానికి షాజహాన్ ప్రభుత్వ ఆగ్రా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేసేశారట. తాజ్మహల్ నిర్మాణం పూర్తయిన తరువాత దాని పర్యవేక్షణ, సంరక్షణ కోసం ఆగ్రా చుట్టుపక్కలున్న 30 గ్రామాల నుంచొచ్చే ఆదాయాన్ని వినియోగించాలని షాజహాన్ ఆదేశించారట. తాజ్మహల్ శతాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉండడానికి నిర్మాణంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో తెలుసా? యమునా నది నీళ్లు పునాదుల్లోకి చేరిపోకుండా జూన్, సెప్టెంబర్ నెలల్లో వచ్చే వరదల నుంచి ఎలాంటి నష్టం వాటిల్లకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ముందుగా భూమిని చదును చేశారు. 970 అడుగుల పొడవు, 364 అడుగుల వెడల్పుతో ఒక స్టేజ్ నిర్మాణం చేశారు. దానిపైన ముంతాజు సమాధిని నిర్మించారు. తాజ్మహల్ నిర్మాణానికి ఉపయోగించిన పాలరాయిని 200 మైళ్ళ దూరం నుంచి తెప్పించారు. ప్రస్తుతం రాజస్థాన్లో ఉన్న మక్రానా నుంచి తెప్పించిన ఈ పాలరాతి పలకాల్లో కొన్ని భారీగా ఉండేవట. వాటిని తీసుకొచ్చేందుకు ప్రత్యేకంగా ఎద్దుల బండ్లు కూడా తయారు చేయించారట. ఒక్కో బండిని 25 నుంచి 30 పశువులు లాగాయంటే ఆ పలకాల బరువు ఎంత ఉండేదో ఒక్కసారి ఊహించండి. తాజ్ మహల్ చుట్టూ గోడలపై 28 రకాల అరుదైన విలువైన రాళ్లను పొదిగారు. వాటిని శ్రీలంక, టిబెట్, చైనాతో పాటు మన దేశంలోని అనేక ప్రాంతాల నుంచి తీసుకొచ్చారు. చైనాలోని కాస్గర్ నుంచి పచ్చలు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి లాపిస్ లాజూలి, టిబెట్ నుంచి వైడూర్యాలు, ఎర్ర సముద్రం నుంచి పగడాలు తెప్పించారు. ఇక బర్మా నుంచి అంబర్, శ్రీలంక నుంచి కెంపుల్ని, గల్ఫ్ నుంచి నీలాలు తీసుకొచ్చారంటారు. అయితే నీలాలు అశుభం అని చెప్పడంతో వాటిని ఎక్కడా ఉపయోగించలేదు అని చరిత్ర చెబుతోంది. తాజ్ మహల్ గోడల మీద ఖురాన్ పంక్తులతో పాటుగా శిల్పులు చెక్కిన పువ్వులు ఎంతో సజీవంగా మనకి దర్శనమిస్తాయి. చూసిన వారికి అవి నిజమైనా అన్న భ్రమను కలిగిస్తాయి. ఇక తాజ్ మహల్కున్న మరొక ప్రత్యేకత ఏంటంటే అది రోజంతా రంగులు మారుతూ కనిపిస్తూ ఉండడం. తెల్లని పాలరాయితో నిర్మించిన తాజ్మహల్ని ఉదయం సూర్యకిరణాలు తాకినప్పుడు దాని రంగు పసుపు వర్ణంలోకి మారిపోతుంది. సూర్యాస్తమయ వేళ వచ్చేసరికి అది నెమ్మదిగా నీలం రంగులోకి మారుతుంది. ఇలా రంగులు మారడానికి కూడా షాజహాన్కి ముంతాజ్ మహల్పై ఉన్న ప్రేమే కారణం అంటారు కొందరు. ముంతాజ్ మరణం తరువాత ఏ విధంగా అయితే షాజహాన్ రూపు రంగులో మార్పులొచ్చాయో ఆ విధంగానే తాజ్ మహల్ కూడా రంగులు మారుస్తూ ఉంటుందని ప్రణయ కవులు తమ కవితల్లో వర్ణించారు. మొఘలుల పతనం తరువాత 1803వ శతాబ్దంలో బ్రిటిష్ జనరల్ లేక్ ఆగ్రాని ఆక్రమించేశారు. ఆ తరువాత కొద్ది రోజులకి తాజ్ మహల్ గోడలకు పొదిగిన అమూల్యమైన రాళ్లు మాయమైపోయాయి. అందులోని కళాఖండాలు కూడా కనిపించకుండా పోయాయి. ఇలా మాయమైపోయిన వాటిలో ఒకటి 466 కిలోల బరువైన బంగారు స్తూపం. తాజ్ మహల్ మధ్యలో ఉన్న గోపురం మీద కిరీటాన్ని తలపించే విధంగా ఏర్పాటు చేసిన ఈ 30 అడుగుల ఎత్తైన స్తూపంపై చంద్రవంక ఉండేది. ఇస్లామిక్ వాస్తుశిల్ప వైభవానికి ప్రతీకగా నిలిచే ఈ స్తూపం తాజ్ అందాన్ని మరింత ద్విగుణీకృతం చేసేదట. చరిత్రకారుడు రాజ్ కిషోర్ రాసిన తారిక్ ఏ ఆగ్రా పుస్తకంలో దీని ప్రస్తావన కూడా ఉంది. రాజకుటుంబ ఖజానాలోని బంగారంతో తయారు చేసిన ఈ స్తూపాన్ని లాహోర్కి చెందిన ఖాజిం ఖాన్ పర్యవేక్షిస్తూ ఉండేవారట.
ఇక 1810వ శతాబ్దంలో బ్రిటిష్ ఆఫీసర్ జోసెఫ్ టైలర్ కన్నుపడింది ఈ బంగారు స్తూపంపై. గుట్టు చప్పుడు కాకుండా ఈ స్తూపాన్ని మాయం చేసేశాడు టైలర్. దాని స్థానంలో పసిడి పూత పూసిన రాగి స్తూపాన్ని బిగించేశాడట. అలా మాయమైన ఆ బంగారు స్తూపం ఆ తరువాత ఏమైపోయింది అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. కాలక్రమంలో ఆ బంగారు పూత పూసిన స్తూపం వన్నె తగ్గినప్పుడల్లా దాన్ని మార్చుతూ వస్తున్నారు. 1876తో పాటు 1940లో బంగారు పూత పూసిన కొత్త రాగి స్తూపంతో దీన్ని రీప్లేస్ చేశారు. ఇక బ్రిటిష్ హయాంలో కొంతమంది అధికారులు తాజ్ మహల్ని అమ్మడానికి ప్రయత్నించినట్లుగా తెలుస్తుంది. 1931లో కొంతమంది తాజ్ మహల్ నిర్మాణానికి ఉపయోగించిన పాలరాతిని వేలం వేయడానికి ప్రయత్నించారట. అప్పటి British governor general William Bentinck నేతృత్వంలో తాజ్ మహల్ని పాక్షికంగా కూల్చేసి ఆ మార్బుల్స్ని అమ్మేయాలి అని ప్లాన్ వేశారు. ఆగ్రాకు చెందిన వ్యాపారి సేఠ్ లక్ష్మీచంద్ వాటిని కొనడానికి కూడా రెడీ అయిపోయారు. ఇందుకోసం 2 సార్లు వేలం జరిగింది తెలుసా? తొలిసారి 2 లక్షల రూపాయలు పలికింది అని చెబుతూ ఉంటారు. ఆ మొత్తం చాలా తక్కువ కావడంతో అధికారులు ఆ వేలాన్ని రద్దు చేశారు. ఇక రెండవసారి నిర్వహించినప్పుడు సేఠ్ లక్ష్మీచంద్ అత్యధికంగా 7 లక్షల రూపాయలు చెల్లించడానికి ముందుకొచ్చారు. అయితే తాజ్ మహల్ని కూల్చితే మత హింస చెలరేగే అవకాశం ఉంది అన్న భయంతో బ్రిటిషర్స్ కాస్త వెనక్కి తగ్గారు అన్న వాదన కూడా ఉంది. ఇదిలా ఉంటే తాజ్ మహల్ లాంటి అద్భుతమైన నిర్మాణం మరొకటి ఉండకూడదు అన్న ఉద్దేశంతో షాజహాన్ కూలీల చేతులు నరికించేశాడు అన్న విషయం మనందరికీ తెలుసు. చాలా సందర్భాల్లో మనం విన్నాం కూడా. అయితే అందులో ఏ మాత్రం నిజం లేదు అంటారు చరిత్రకారులు. తాజ్ మహల్ నిర్మాణంలో పాలు పంచుకున్న శిల్పులు, కూలీలే ఎర్రకోటను నిర్మించారట. తాజ్ నిర్మాణం తరువాత వారు చాలా కట్టడాలు నిర్మించారు అని చెబుతారు చరిత్రకారులు. కుతుబ్ మినార్ కంటే 5 అడుగుల ఎత్తుండే తాజ్ మహల్ని నట్వర్ లాల్ అనే వ్యక్తి ఏకంగా 3 సార్లు అమ్మేశాడు. బీహార్లోని బాంగ్రా గ్రామానికి చెందిన నట్వర్ లాల్ ఎవరి సంతకాన్నైనా అచ్చుగుద్దినట్లు ఫోర్జరీ చేయగలిగేవాడు. అలా చాలామంది బ్యాంక్ అకౌంట్స్ని ఖాళీ చేసేసిన కేటుగాడు తనని తాను ప్రభుత్వాధికారిగా చెప్పుకుని అందరినీ నమ్మించేవాడట. మాజీ రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్తో పాటు ఇతర ప్రభుత్వ ఉన్నతాధికారుల సంతకాల్ని కూడా ఇతగాడు ఫోర్జరీ చేసి విదేశీయులకి తాజ్ మహల్ని అమ్మేశాడు అని అంటూ ఉంటారు. ఇందుకోసం వారి వద్ద నుంచి 2 నుంచి 20 లక్షల రూపాయల వరకు తీసుకున్నాడని టాక్. సో తాజ్ మహల్ చుట్టూ మనకు తెలియని కథ ఇంతుంది.